ఇప్పుడు ఆనాటి ఏంటంటే సొంత భవనం లేకుండా అద్దె భవనం నిర్మించారు, అది పెట్టారు. కానీ ఇప్పుడు అది మార్చారు జనతాపేట సైడ్. కానీ అక్కడ కూడా ఇబ్బంది పరిస్థితిగా ఉంది. కేవలం వాళ్ళంతా బడుగు బలహీన వర్గాల పిల్లకాయలు వెళ్తున్నారు సార్. వాళ్ళకి పర్మనెంట్ హాస్టల్ నిర్మించాలి.
దానికోసం సార్
ఓకే,
ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తే మన ఇన్ కేసు ఇంకొంత మాట మొన్న ఎమ్మెల్యే గారితో చెప్పమన్నా మేము మాట చెప్తాం, మీరు కూడా చెప్పండి.
సరే, నేను పంపిస్తా లెటర్ పంపిస్తాను కలెక్టర్ గారికి.
అదే ఒక నూట యాభై మంది
శాశ్వత శాశ్వత భవనం కావాలి సార్.
ఉండి సార్, ల్యాండ్స్ అయితే ఉండయి. వాళ్ళు మేము చూపిమన్నా కూడా మామూలుగా మన కమిషనర్ ద్వారా అయినా చూపిస్తాం. సో సంబంధించిన బిల్లులు అన్నీ
జెడ్పీ స్కూల్ ఉంది సార్, కావాల్సినంత ల్యాండ్. జెడ్పీ స్కూల్ కావాల కావాల్సినంత ఉంది ల్యాండ్.
నేను పంపిస్తానండి, కలెక్టర్ గారికి లెటర్ పంపిస్తాను.
ఇక్కడ మన
ఓకే.
నా పేరు ఊరిటి గోవిందు, బీసీ ఐక్యత భవన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. బీసీ హాస్టల్ శాశ్వత భవనం కావాలని ఈరోజు ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కావలి పట్టణంలో జూనియర్ కళాశాలలు కానీ డిగ్రీ కళాశాలలు కానీ చాలా ఉన్నాయి. వాటికి గవర్నమెంట్ తరఫున బీసీ హాస్టల్ ఇప్పటివరకు ప్రైవేట్ భవనాల్లో నడుస్తున్నాయి. జెడ్పీ హై స్కూల్లో కావాల్సినంత స్థలం ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే జెడ్పీ హై స్కూల్ దగ్గర బీసీ హాస్టల్ ప్రభుత్వ నిధులతో కట్టించాలని కోరుతున్నాము. బీసీ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
అందరికీ నమస్కారాలు. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన హాస్టల్ రెండు వేల పదమూడులో ఆనాటి ప్రభుత్వము జూనియర్ కాలేజీలు బడుగు బలహీన జూనియర్ కాలేజీ పిల్లకాయల కోసం హాస్టల్ను నిర్మించింది. కానీ అది ప్రైవేట్ భవన్లో నడుస్తుంది. ఆనాటి నుంచి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు హాస్టల్ పిల్లకాయలు ప్రైవేట్ భవనంలో ఇబ్బందులు గురవుతున్నారు. దీనిపై మన స్థానిక ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. బీసీ ఐక్యత భవన్ తరపు నుంచి ఆర్డీఓ గారు సానుకూలంగా స్పందించి మన సొంత భవన్ నిర్మిస్తాననేసి హామీ ఇచ్చున్నారు. రెండు వేల పదమూడు ఆనాటి ప్రభుత్వము అద్దె భవనాలు నిర్మించడం వలన బడుగు బలహీన వర్గాల కాలేజీ పిల్లకాయలు బల ఇబ్బందులు గురవుతున్నారు. సరైన అద్దె హాస్టల్ లేని వలన ప్రైవేట్ హాస్టల్లోనే వర్షానికి చలికి ఇబ్బంది గురవుతున్నారు. మన కావలిపట్నంలో ప్రభుత్వ సంబంధించిన ల్యాండ్లు అనేక ఉన్నా కూడా ప్రభుత్వం నుండి అనుమతి రాను రాను వల్ల పర్మిట్ భవనం నిర్మించడం వల్ల ఇబ్బందిగా ఉంది. ఇప్పుడైనా అధికారులు స్పందించి మన కోపేట కాలంలో ఉన్న అద్దె భవనం కురుస్తున్న వలన మళ్ళీ దాన్ని రెండు వేల ఇరవై ఐదుకి మళ్ళీ జనతాపేట నార్త్లో దేవస్థానం బ్లాక్ మార్చారు. కానీ ఇప్పుడు కూడా అద్దె భవనంలో నిర్వహిస్తున్నారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు గురవుతున్నారు విద్యార్థులు. దీనిపైన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తారని ఆర్డీఓ గారు హామీ ఇచ్చారు. వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తున్నారు విద్యా విద్యా వ్యవస్థ కోసం. కానీ నెల్లూరు జిల్లాలో రెండో ప్రధాన పట్టణమైన కావలిలో పర్మనెంట్గా హాస్టల్ భవనం లేని వలన విద్యా విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. బడుగు బలహీన అందులో బడుగు బలహీన వర్గాలు కూడా విద్యకు దూరం అవుతున్నారు. హాస్టల్ వసతి కోసం ఎంతోమంది అర్జీ రూపించినా కూడా ప్రభుత్వం నుంచి సరైన హామీ రావడం వలన ఇబ్బంది గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థులకు పర్మనెంట్ హాస్టల్ నిర్మించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు చదువుకుంటేనే మన రేపు విద్యా వ్యవస్థ వాళ్ళు ఉన్న స్థాయికి ఎదుగుతారు. విద్య చదువుతున్నారు కానీ ప్లస్ హాస్టల్ లేని వలన కొద్ది ఇబ్బందులు గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ సమస్య పరిష్కరిస్తామని మేము ఆశిస్తున్నాం.